Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకు స్వాగతం అండి. ఈరోజు నేను మీకు జున్ను పాలు లేకోకుండా జున్ను గడ్డలా ఉంది కదా, ఎలా వండుకోవాలో నేను మీకు చూపిస్తానండి. సిటీ లైఫ్స్లో ఉన్నప్పుడు మనకి జున్ను పాలు దొరకవు, పల్లెటూరులో దొరుకుతాయి. ఇప్పుడు అవి కూడా కష్టమైపోయాయి కదా. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. కరెక్ట్గా ఎంత గట్టిగా ఉందో చూడండి. మనకి ఎప్పుడు జున్ను జున్ను తినాలి అనిపించినా కానీ ఇలా కామధేను జున్ను పౌడర్ని తెచ్చేసి పెట్టేసుకోండి. రిలయన్స్లో కానీ లేదంటే డిమార్ట్లో బాగా దొరుకుతుందండి ఇది. ఇప్పుడు మనం ఒక కుంది బెల్లాన్ని తీసుకుందాము. ఆ జున్ను పౌడర్ అనేది కొంచెం స్వీట్గా ఉంటుంది, అందుకనేసి ఒక హాఫ్ వరకు తురుముకోండి. తర్వాత మిక్సీ జార్లో ఒక రెండు యాలుక్కాయలు, ఒక పది లేదా పన్నెండు మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి పంచదారని యాడ్ చేసుకుందాము. వేసేసి చక్కగా మెత్తగా పౌడర్ పట్టేసుకుందాము. అంటే పెప్పరు మన పంటి కింద తగులుతూ ఉంటే పిల్లలు తినరు కదా, అలా దాన్ని మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ ఈ పౌడర్ని ఒక బౌల్లో వేసేసుకుందాము. మనం దేనిలో అయితే వండుకుంటామో ఆ బౌల్లో వేసేసుకుందాము. ఇదైతే మీకు చూడ్డానికి ఫ్రీగా ఉంటుంది అనేసి నేను ఈ గిన్నెని చూస్ చేసుకున్నాను. ఈ పౌడర్కి ఒక హాఫ్ లీటర్ పాలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి, ఇంకా ఎక్కువ వేయమాకండి. ఇప్పుడు నేను కొంచెం పాలని మాత్రమే వేస్తున్నాను, ఎందుకంటే ఒకేసారి హాఫ్ లీటర్ పాలల్లో వేస్తే ఇది గడ్డ కట్టేస్తుందండి, అంటే ఉండల్లాగా అయిపోతుంది. అందుకనేసి ఒక పావు సేరు పాలు మాత్రమే వేసి నేను దీన్ని మిక్స్ చేసుకున్నాను. అలాగే తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా వేసేసి తర్వాత మిక్సీ పట్టుకున్నాం కదా, పంచదార, కొంచెం యాలుక్కాయి, మిరియాలు, ఇవి ఈ మిక్సింగ్ కూడా దీనిలో వేసేసి అంతా కలిసేలాగా ఉండలు లేకుండా కలిపేసుకుందాము. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చక్కగా కొంచెం కూడా ఉండలు లేకోకుండా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మిగిలిన ఆ పౌసేరు పాలను కూడా కరెక్ట్గా, ఇది హాఫ్ లీటర్ ప్యాకెట్ పాలు అండి, ఇవి కరెక్ట్గా సరిపోతాయి దీనికి. ఈ మిక్స్ అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని ఇడ్లీ కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని పొయ్యి మీద మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా గిన్నెని డైరెక్ట్గా ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకొని దీని మీద మూత పెట్టేసి పైనుంచి ఇడ్లీ కుక్కర్ మూతను కూడా క్లోజ్ చేసుకోండి.
Fifteen minutes later.
Idli కుక్కర్లో కొంచెం వాటర్ ఏమైనా తగ్గినట్టయితే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఒకసారి నేను మీకు చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం మంటని స్లోగా పెట్టేసుకుందాము.
A few minutes later. A few minutes later.
ఇది చూడ్డానికి కొంచెం లూజ్ లూజ్గా అనిపించినా కానీ తెల్లారాక గట్టిగా అయిపోతుంది.
Two minutes later.
మనం చేత్తో ఇలా అనగానే ఎడ్జెస్ అనేది లూజ్ అయిపోయింది చూసారా, రెడీ అయిపోయిందండి. దీన్ని చల్లార చేసుకొని నైట్ వండేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. కరెక్ట్గా గేదె పాలతో ఎలా ఉంటుందో టేస్ట్ అనేది అసలు డిఫరెంట్ అనేది ఏమి ఉండదండి. ఎలా ఉందో చూస్తున్నారు కదా, కూల్ కూల్గా గడ్డలాంటి జున్ను మీ సొంతం అండి. ఇప్పుడు నేను మీకు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.